హరే కృష్ణ, అందరికీ నమస్తే. సో నా చేతిలో ఉన్నది ఏంటో తెలుసా? లడ్డు గోపాల్. ఈ లడ్డు గోపాల్ని నేను మొన్న మధుర వెళ్ళాను కదా ఈ మంత్లో, సో అక్కడ తీసుకొచ్చుకున్నాను అనమాట ఈ లడ్డు గోపాల్ని. ఇంకా లడ్డు గోపాల్కి బట్టలు, సో ఇవన్నమాట. సో లడ్డు గోపాల్కి మంచి క్యూట్ క్యూట్గా ఉన్న బట్టలు, తర్వాత ఫ్లూట్, ఇంకా ఏం తెచ్చానంటే ఈ తలపాగా, క్యూట్ క్యూట్గా వాళ్ళ ఉన్నాడు కదా, సో ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇంకా మజ్జిగ చిలుకుతారు కదా, సో అదే అనమాట. ఇవన్నీ స్ట్రీట్ షాపింగ్లో చాలా బాగుంటాయి, ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా సో అక్కడి నుంచే రాధాకృష్ణుల్ని కూడా తీసుకొచ్చాను అనమాట. సో క్యూట్ రాధాకృష్ణ, చిన్న చిన్నవి బాగున్నాయి కదా. సో నాకైతే ఈ లడ్డు గోపాల్ చాలా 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 నచ్చాడు.